Hi friends, welcome to my channel ismart advita vlogs. బాగున్నారా మీరు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో మీరు ఫస్ట్ చూశారు కదా, దాని గురించి క్లారిటీ ఇవ్వాలనేసి నేను ఈ చిన్న వీడియో ఈ బిట్ కలుపుతున్నాను. ఏంటంటే అండి, అది మీరు ఫస్ట్ చూసింది గ్యాడర్ అన్నమాట. ఆ గ్యాడర్లో వేస్తే ముక్క ముక్క బద్దకు బద్ద గుండు గుండు వస్తుంది. అలానే నేను వెనకాతల సార్టెక్స్ చూపించాను. ఆ సార్టెక్స్లో వేస్తే మాత్రం పప్పు వైట్ తీస్తుంది, వెనక్కి బాగోలేని పప్పు అంతా వచ్చేస్తుంది. అదే మనం ఒక బాక్స్ చేయాలంటే ఒక 5గురు 6గురు ఉండాలి. అలాంటిది ఇది 10 నిమిషాల్లో చేసి పడేస్తుంది అన్నమాట మిషన్లు అన్నవి. వీటితో ఆ బెనిఫిట్ అయితే ఉంది. మీ అందరికీ నేను చెప్పాలనుకున్నది జీడిపప్పు, కొత్త జీడిపప్పు వస్తుందండి సోమవారం, అందరూ ఆర్డర్ పెట్టుకోండి. అలానే నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను. ఇంకా నేను ఇంకా చెప్పాలనుకున్నది వెయిట్ లాస్ జర్నీ అండి. ఆ వెయిట్ లాస్ జర్నీలో నేనైతే వెయిట్ బాగా తగ్గాను. ఇంకో 4 కేజీస్ తగ్గాను అంటే నేను ఐడి వెయిట్కి వస్తానన్నమాట. అలా నేను అలాగే బరువుతో బాధపడి వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయొచ్చు. మేము ఏ రకంగా అన్నా మీకు హెల్ప్ చేయగలమేమో చూడండి. అంటే నేను తగ్గాను కాబట్టికి నా కాళ్ళ నొప్పులు తగ్గినాయి, నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గినాయి కాబట్టి మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు నేను ఎలా చేశానో మిమ్మల్ని అలా చేయమని చెప్తానండి. అలా చేస్తే మీకు కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే వెయిట్ తగ్గుతారు. మొన్న ఎవరో కానీ అడిగారండి నన్ను, నేను 105 కేజీలు ఉన్నాను ఎలా తగ్గగలను అనేసి. మీకు ఇష్టమైతే నేను వాడినట్టుగా వాడండి చెప్తాను అన్నాను. ఆయన ఫోన్ చేసి అడిగారు. డబ్బులు చూసుకున్నాక నేను మాట్లాడతానమ్మా అన్నారండి. అలానే చాలామంది బరువుతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి.
మాకు తెలిసింది మేము చెప్తామండి వెయిట్ లాస్ అవ్వడానికి. అలానే ఈ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యూట్యూబ్లోని చక్కగా నా వీడియోస్ అయితే మాత్రం షార్ట్ వీడియోస్ అన్నీ వైరల్ అయినాయండి. పెద్ద వీడియోలు వైరల్ అవ్వాలి అంటే యూట్యూబ్ మమ్మల్ని కనికరించాలి. అలానే మీరందరూ కూడా కనికరించి యూట్యూబ్లోని నిలదొక్కునే ఇది మాకు కలుగజేస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Bye friends.